हाय हेलो, एक फिल्स डालने के लिए एक फॉर्मूला बोलते, ये एक साइज का आने के लिए दिखाते हैं आपको। पूरा एक साइज का आता, सिंपल वन साइज का फिल्स आता पूरा।
హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈ రోజు ఈ వీడియోలో మనకి లెహంగాకి కుచ్చులు కావాలి అంటే మూడు మీటర్ల క్లాత్ కానీ ఆరు మీటర్ల క్లాత్తో అయినా మనం కుచ్చులు కుట్టేటప్పుడు కుచ్చు ప్రతి ఒక్క కుచ్చు ఈక్వల్ డిస్టెన్స్లో రావాలి. అదేవిధంగా ఒక్కొక్క కుచ్చు యొక్క పొడవు అనేది వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ రెండు ఇంచులు కుచ్చులు ఉన్నప్పుడు మనము క్లాత్ అనేది ఏ ఫార్ములాతోని ఫోల్డ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను, చూడండి. ఆల్రెడీ మనం లాస్ట్ వీడియోలో మాస్టర్ చెప్పిన ఫార్ములా అయితే నేను చెప్పినాను కదా, అందులో కేవలం వన్ పాయింట్ వన్ ఇంచ్ కుచ్చుల గురించి ఉన్నప్పుడు మనకి కస్టమర్స్ సబ్స్క్రైబర్స్ ఏమని కామెంట్ చేసిండ్రు అంటే వన్ పాయింట్ ఫైవ్ కానీ రెండించుల కుచ్చులు తీసుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ కుచ్చులు తీసుకున్నప్పుడు ఫార్ములా చెప్పండి అక్కి అన్నారు. సో ఈ వీడియోలో మీకు ప్రతి ఒక్క ఫార్ములా అయితే ఏ సైజు కుచ్చులైనా కుట్టుకునే విధంగా ఫార్ములా అయితే ఉంటుంది. అది కూడా ఎన్ని మీటర్ల క్లాత్, ఒక్క శారీ మొత్తం కానీ రెండు శారీ మొత్తం కానీ మన నడుము కొలతకి సెట్ అయ్యే విధంగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది అయితే ఉంటుంది, చూడండి. సో ఫస్ట్ అయితే మనం కట్ చేసేసుకున్న తర్వాత కుచ్చులు పెడదాము. లెహంగా యొక్క పొడుగు ఎంత ఉంది అంటే ముప్పై ఐదు ఇంచులు ఉంది. కానీ పైన బెల్ట్ కోసం రెండు ఇంచులు వదిలేస్తే ఎంత ఉంటుంది, ముప్పై మూడు ఇంచులు. ఫస్ట్ మనకి ఇక్కడ ఎన్ని మీటర్లైనా ఉండనియండి, ఆరా పది మీటర్ల సంబంధం లేదు. నార్మల్గా మనకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు నేను ముప్పై మూడు ఇంచులకి కట్ చేసుకుంటున్నా. లెహంగా యొక్క పొడుగు ఎంత, ముప్పై ఐదు ఇంచులు. కానీ పైన రెండు ఇంచులు అనేవి మనకి బెల్ట్ కోసం వస్తుంది కాబట్టి ఇక్కడ ముప్పై మూడున్నర ఇంచులకైతే కట్ చేసేసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా బెల్ట్ జాయిన్ చేసినప్పుడు, అందుకోసం ఇది ముప్పై మూడున్నర ఇంచులకి కట్ చేసేసుకొని పైన మనకి రెండు ఇంచులకి బెల్ట్ రెడీ చేసి పెట్టేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, లైనింగ్ అయితే కట్ చేసేసుకుందాం. చూడండి, ఇది ఎన్ని మీటర్లు ఉన్నా సేమ్ ఇంతే. లెహంగాకి కటింగ్ అయితే ఏముండదు, కుట్టడమే మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి లెహ మనకి క్రేప్ లైనింగ్ అయితే తీసేసుకున్నా. క్రేప్ లైనింగ్ కూడా ఫోర్ మీటర్స్ అయితే తీసేసుకున్నారు కస్టమర్స్. నార్మల్గా త్రీ మీటర్స్ అయినా సరిపోతుంది, కానీ ఫోర్ మీటర్స్ అయితే తీసేసుకున్నారు. ఈ ఫోర్ మీటర్స్ని నార్మల్గా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల ఒకేసారి ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇక్కడ కిందికి కొంచెం బ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి ఫాల్ లాగా ఉండడానికి కింద మనకి మే లైనింగ్ అనేది ఫోల్డ్ చేసేసుకుందాం. ఈ విధంగా లైనింగ్ ఫోల్డ్ చేసేసుకుంటే ఏమవుతుంది అంటే కుచ్చులు అనేవి నిల్చున్నట్టుగా మంచిగా వస్తాయి. మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే ఒక వన్ ఇంచ్ తక్కువ తీసేసుకోండి, ఎందుకంటే లైనింగ్ అయితే బయటికి కనబడదు కదా. మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే ఒక వన్ ఇంచ్ తక్కువ తీసేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి కింద గేరా పాట అయితే అయిపోయింది. నెక్స్ట్ మనకి నడుము కొలత. నడుము కొలత ఎంత ఉంది, ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది. సో ముప్పై ముప్పై రెండు ఇంచుల వరకు క్లాత్ అయితే కట్ చేసి పెట్టేసుకోండి. మనం ముప్పై ఇంచులకి రెడీ చేసి పెట్టేసుకున్న ఒక రెండు ఇంచులు ఎక్కువ ఉన్నా సరిపోతుంది కదా. ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఒకవేళ మీకు పైన క్లాత్ మిగిలలేదనుకోండి, సైడ్కి ఫస్టే కట్ చేసేసుకోవాలి. పెద్ద సైజు వాళ్ళకి పైన మిగలదు, ఇది చిన్న సైజు కాబట్టి పైన మిగిలింది. పెద్ద సైజు వాళ్ళకేమో ఫస్టే పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూడండి, ఓకేనా.
లెహెంగాకి ఈక్వల్గా కుచ్చులు రావాలి, మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేయకుండా ఒకేసారి స్టిచ్ చేస్తే సరిపో మన నడుము కొలతకి సరిపోయేలాగా కుచ్చులు ఏ విధంగా పెట్టుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. లాస్ట్ వీడియోలో వన్ ఇంచ్కి చెప్పినాను కదా, అక్కడ ఏం అడిగారు అంటే చాలామంది హక్కి half inch, one inch, two inch, one inch, one and half inch అట్లా తీసుకున్నప్పుడు ఏ విధంగా తీసుకోవాలి అని అడుగుతున్నారు.
మనము మన ఫ్యాబ్రిక్ మొత్తం ఎంత ఉందో తీసేసి కొలుచుకోవాలి. అది ఎటు సైడ్ అంటే ఇటు మీటర్ సైడ్ కాకుండా ఇటు వన్ ఇంచ్ సైజ్ ఉంటుంది చూడండి, ఇంచ్ సైడ్ కి మనకి క్లాత్ ఎంత ఉందో ఒకసారి అయితే ఫోల్డ్ చేసి కొలుచుకుందాం. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ముప్పై రెండు ఇంచులు అయితే ఉంది. ఇది ముప్పై రెండు ఇంచులు అనేది ముప్పై రెండు ఇంచులు ఉంది కదా, ఇది ఎన్ని వరుసలు ఉందో చూడండి, నాలుగు వరుసలు ఉంది. అంటే నాలుగు నాలుగు ఇంటూ ముప్పై రెండు చేసుకోండి, అప్పుడు మనకి ఎంత వస్తుంది. సో ఇది చూడండి నాలుగు ఇంటూ ముప్పై రెండు, ఇది నాలుగు వరుసలు ఉంది కాబట్టి నాలుగు. ఒకవేళ మీరు ఎక్కువ మడతలు మలుచుకుంటే అన్ని మడతలతో తీసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఎంత ఉంది మనకి, నూట ఇరవై ఎనిమిది అయితే ఉంది. మన మొత్తం క్లాత్ ఎంత వచ్చింది, నూట ఇరవై ఎనిమిది ఇంచులు వచ్చింది. అదే విధంగా మన నడుము కొలత ఎంత ఉంది అని అంటే మన కస్టమర్ నడుము కొలత ఇరవై ఎనిమిది ఇంచుల నడుము కొలత ఉంది. ఇది మన పర్ఫెక్ట్ ఫిట్టింగ్. లూజ్ కావాలి, లూజ్ నేను ఒక రెండు ఇంచుల లూజ్ తీసుకుంటున్నా. మీరు కావాలంటే మూడు నాలుగు అట్లా ఎంతైనా తీసేసుకోవచ్చు. నేను రెండు ఇంచుల లూజ్ తీసుకుంటే మొత్తం ఎంత వచ్చింది, ముప్పై ఇంచుల నడుము కొలత అయితే వచ్చేసింది. ఇప్పుడు మనకి కొందరేమో వన్ ఇంచ్ కుచ్చులు పెట్టమంటారు, ఇంకొందరు వన్ అండ్ హాఫ్ ఇంచ్ కుచ్చులు పెట్టమని అంటారు. అదే విధంగా కొందరు రెండు ఇంచుల కుచ్చులు పెట్టమంటారు కదా. అప్పుడు ఫార్ములా ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఫస్ట్ మళ్ళీ ఇక్కడ మనం మొత్తం క్లాత్ ఎంత ఉందో తీసేసుకోండి. మొత్తం క్లాత్ ఎంత ఉంది, నూట ఇరవై ఎనిమిది ఇంచులు మైనస్ రెండు ఇంచులు చేస్తున్నా. ఇప్పుడు ఎంత వస్తుంది, నూట ఇరవై ఆరు వస్తుంది. కరెక్టే. కానీ ఇక్కడ రెండు ఇంచులు మైనస్ ఎందుకు చేసినాం అని అంటే ఇక్కడ మనం స్టార్టింగ్ స్టిచ్ చేస్తాం కదా, ఇక్కడ కుట్లు వేసేటప్పుడు ఈ ఫస్ట్ కుట్టు అనేది పోగులు పోగులు పోతాయి కదా, అందుకోసం మనం ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసి ఇక్కడ నుండి కుచ్చులు అయితే స్టార్ట్ చేస్తాం కాబట్టి అందుకోసం ఇటు ఒక వన్ ఇంచు, ఈ కార్నర్కి ఒక వన్ ఇంచు, మొత్తం రెండు ఇంచులు తీసేసుకుంటున్నాం. అప్పుడు మొత్తం క్లాత్ ఎంత వచ్చింది, నూట ఇరవై ఆరు ఇంచులు అయితే వచ్చేసింది. నెక్స్ట్ మన నడుము కొలత ఎంత ఉంది, నడుము కొలత నడుము కొలత ఎంత, ముప్పై ఇంచులు. అవునా, నడుము కొలత ముప్పై. మనకు కావాల్సింది ఎంత ఇంచు సైజ్ పొడుగు, వన్ ఇంచు పొడుగు కావాలి. సో అప్పుడు ఏం చేయాలి అంటే థర్టీ డివైడెడ్ బై వన్ చేయండి. అప్పుడు ఎంత వస్తుంది మనకి, థర్టీ వస్తుంది. అదే విధంగా మన నడుము కొలత ఇక్కడ కూడా సేమ్ కదా, నడుము కొలత ముప్పై డివైడెడ్ బై ఇక్కడ కుచ్చు యొక్క పొడుగు, ఈ కుచ్చు యొక్క పొడుగు ఎంత, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంటే వన్ పాయింట్ ఫైవ్ చేయాలి. అదే విధంగా థర్టీ డివైడెడ్ బై రెండించుల కుచ్చు అంటే కుచ్చు యొక్క పొడుగు ఇంత వస్తుంది, డివైడెడ్ బై టూ చేయండి. అప్పుడు ఎంత వస్తుంది, థర్టీ డివైడెడ్ బై టూ అంటే ఫిఫ్టీన్ వస్తుంది. Thirty divided by one point five అంటే thirty divided by one point five చేద్దాం. ఇప్పుడు ఎంత వచ్చింది, ఇరవై. సో ఇక్కడ మనం ఒక ఇంచు కుచ్చులు పెట్టినాం అనుకోండి, మన నడుము చుట్టూ ముప్పై కుచ్చులు వస్తాయి. వన్ పాయింట్ ఫైవ్ పెడితే ఇరవై కుచ్చులు వస్తాయి. అదే విధంగా రెండించుల కుచ్చులు పెడితే పదిహేను కుచ్చులు వస్తాయి. మళ్ళీ కౌంట్ చేసి కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇప్పుడు నూట ఇరవై ఆరు డివైడెడ్ బై ఇక్కడ ఇది ఎంత వచ్చింది, ముప్పై చేసుకోండి. ఇదిగోండి నూట ఇరవై ఆరు డివైడెడ్ బై ముప్పై, ఫోర్ పాయింట్ టూ ఇంచెస్ వచ్చింది. ఒకవేళ వన్ పాయింట్ ఫైవ్ అనుకోండి, నూట ఇరవై ఆరు డివైడ్ బై ఇక్కడ ఇది ఎంత వచ్చింది, ట్వంటీ. నూట ఇరవై ఆరు డివైడెడ్ బై ట్వంటీ చేసుకోండి, సిక్స్ పాయింట్ త్రీ. అదేవిధంగా నెక్స్ట్ నూట ఇరవై ఆరు డివైడెడ్ బై ఇక్కడ ఎన్ని వచ్చినాయి కుచ్చులు, పదిహేను. తీసుకుంటే ఎంత వచ్చింది, నూట ఇరవై ఆరు బై పదిహేను చేసుకుంటే ఎంత వచ్చింది, ఎయిట్ పాయింట్ ఫోర్ వచ్చింది. ఇప్పుడు ఈ విధంగా వచ్చేసిన తర్వాత కుచ్చులు ఏ విధంగా తీసుకోవాలి అని చెప్తాను చూడండి. సో ఫస్ట్ ఇక్కడ నేను ఈ వన్ ఫోర్ పాయింట్ టూ అంటే వన్ ఇంచ్ కుచ్చులా చెప్తాను. ఫస్ట్ మన ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకున్న తర్వాత ఇది స్టార్టింగ్ పాయింట్ కదా, ఈ స్టార్టింగ్ లో ఒక వన్ ఇంచ్ వదిలేసేసేయండి. ఇంతకుముందే మనం అనుకున్నాం కదా ఇటు ఒక వన్ ఇంచ్ అటు ఒక వన్ ఇంచ్ వదిలేసేయాలి అని. ఈ విధంగా వన్ వన్ ఇంచ్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఫోర్ పాయింట్ టూ వచ్చింది చూడండి, కనబడుతుంది ఇక్కడ. ఈ ఫోర్ పాయింట్ టూ ఉందా, ఇదిగోండి ఈ పాయింట్ దగ్గర నుండి ఫోర్ పాయింట్ టూ ఇంచెస్ కి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇక్కడ నుండి ఫోర్ పాయింట్ టూ ఇంచెస్ కి మార్కింగ్ తీసేసుకోవాలి. అర్థమవుతుంది కదా. ఇక్కడ నుండి ఫోర్ పాయింట్ టూ ఇంచెస్ కి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్ నుండి ఇది మొత్తం ఫోర్ పాయింట్ టూ, ఈ ప్లేస్ నుండి లోపలికి వన్ ఇంచ్ కి మార్కింగ్ తీసుకుంటున్నా. ఎందుకు, ఇది వన్ ఇంచ్ కుచ్చులు కాబట్టి. ఓకే, ఇది ఒక కుచ్చు అయిపోతుంది. అదే విధంగా సెకండ్ కుచ్చు చూడండి, సేమ్ మళ్ళీ ఇక్కడ నుండి ఫోర్ పాయింట్ టూకి మళ్ళీ ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఫోర్ పాయింట్ టూకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇందులో నుండి లోపల సైడ్ వన్ ఇంచ్, ఇది ఫోర్ పాయింట్ టూ ఉంది కదా, ఫోర్ పాయింట్ టూ దగ్గర నుండి లోపల సైడ్ వన్ ఇంచ్ తీసేసుకోవాలి. ఇదిగోండి సేమ్. నెక్స్ట్ ఇక్కడ నుండి మళ్ళీ ఫోర్ పాయింట్ టూ తీసేసుకోండి. Four point two four point two లోపల సైడ్ వన్ ఇంచ్. ఇది వచ్చేసి మనకి వన్ ఇంచ్ కుచ్చులు. ఫస్ట్ ఇది నేను కుట్టి చూపిస్తా, ఆ తర్వాత వన్ పాయింట్ ఫైవ్ ఇది కూడా చూపిస్తాను ఏ విధంగా పెట్టుకోవాలి అని ఇదే వీడియోలో చూపిస్తాను. ఇది ఒక ఒక టూ త్రీ అట్లా స్టిచ్ చేసి ఇదిగోండి ఇవి ఇప్పుడు ఇది ఉందా, ఇప్పుడు ఈ పాయింట్ వచ్చేసి ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది వచ్చేసి ఈ ప్లేస్ కి తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇవి రెండు ఉన్నాయి కదా, ఇవి రెండిట్లో ఫస్ట్ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ వచ్చేసి ఈ పాయింట్ కలిపేస్తాయి. ఇంకొక కస్టమర్ అడిగిండ్రు ఏమని అని, అక్కే ఈ ఫ్రిల్స్ అటు సైడ్ కాకుండా ఇటు సైడ్ చూడాలి అని అనుకుంటే ఏం చేయాలంటే సేమ్ ఇప్పుడు ఈ మా <coughs> సారీ ఈ మార్కింగ్ తీసేసుకొని ఇటు నుండి వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ మార్కింగ్ తీసుకొని ఇటు నుండి వన్ ఇంచ్ తీసేసుకున్నారు అనుకోండి సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగానే మనం మొత్తం కుచ్చులు అనేవి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఎట్లా తీసుకోవాలి, ఇక్కడ నుండి ఇక్కడికి మళ్ళీ ఫోర్ పాయింట్ తీసేసుకోండి. మళ్ళీ ఫోర్ పాయింట్ తీసుకొని ఇక్కడ నుండి ఇటు వన్ ఇంచ్ తీసేసుకోవాలి. ఇదిగోండి ఇలా.
సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఏమైతుందంటే ఇటు సైడ్ మనకి ఖచ్చితంగా కౌంట్ చేస్తే ముప్పై కుచ్చులే వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి మనకి వన్ పాయింట్ వన్ ఇంచు కుచ్చులు పెడితే అన్ని కూడా ఈక్వల్ గా వస్తున్నాయి. కరెక్ట్ గా ఈక్వల్ వస్తే మనం లాస్ట్ కి కౌంట్ చేసినాక ఇవి ముప్పై కుచ్చులు వస్తాయి. అదే విధంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు వన్ పాయింట్ ఫైవ్ కుచ్చులు పెట్టినప్పుడు ఏ విధంగా తీసేసుకోవాలి అని చెప్తాను చూడండి. సేమ్ ఇదే విధంగా మనం ఫస్ట్ ఏం చేయాలి, మనకి ఫ్యాబ్రిక్ ఎంత ఫ్యాబ్రిక్ ఉందో తీసేసుకోవాలి. అంటే ఇప్పుడు నేను సేమ్ కొలతతో చెప్తున్నాను. ఒకవేళ మీ క్లాత్ ఎంత ఉందో తీసేసుకోవాలి, నడుము కొలత, అదే విధంగా మనకి one point five or two inch కుచ్చులా కావాలి అని చూసుకోవాలి. ఇప్పుడు నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ కుచ్చులకు చెప్పినప్పుడు ఈ కొలత మనకి ఎంత వచ్చింది, ఆరు పాయింట్ మూడు ఇంచులు. ఇది ఒక్కటి గుర్తు పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉందా, ఫస్ట్ స్టార్టింగ్ ఒకటి వన్ ఇంచ్ వదిలేసేయండి. ఇది ఎందుకోసం అని చెప్పినా కుచ్చు కోసం. ఆ తర్వాత ఎంత గుర్తు పెట్టుకోవాలి అని చెప్పినా ఆరు పాయింట్ మూడు ఇంచులు. ఇదిగోండి ఆరు పాయింట్ మూడు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఆరు పాయింట్ మూడు ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కుచ్చు యొక్క పొడుగు ఎంత తీసుకున్నాం, వన్ అండ్ హాఫ్ ఇంచ్. ఇదిగోండి ఈ పాయింట్ దగ్గర నుండి లోపల side one and half inch కి మార్కింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ ఒక దాని యొక్క వెడల్పు సిక్స్ పాయింట్ త్రీ, ఈ పాయింట్ దగ్గర నుండి సిక్స్ పాయింట్ త్రీకి మార్కింగ్ చేసేసుకోండి. సిక్స్ పాయింట్ త్రీకి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ పాయింట్ దగ్గర నుండి లోపలికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కి మళ్ళీ మార్కింగ్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ సేమ్ అదే విధంగా తీసేసుకోవాలి. ఎంత ఫస్ట్ పొడుగు ఆరు పాయింట్ మూడు ఇంచులు. ఇదిగోండి ఆరు పాయింట్ మూడు ఇంచులు. ఆ తర్వాత ఇక్కడ నుండి to one and half inch. ఒకసారి కుట్టి కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఈ పాయింట్ ఉంది కదా, ఇక్కడ లోపలికి మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోలేదా, ఈ పాయింట్ తీసుకొచ్చి ఇక్కడ మార్కింగ్ కనబడుతుంది కదా, ఆ మార్కింగ్ దగ్గర పెట్టేసేసేయండి. సేమ్ నెక్స్ట్ మళ్ళీ ఈ పాయింట్ ఉంది కదా, ఇది తీసుకొచ్చేసి ఇక్కడ మనకి మార్కింగ్ కనబడుతుంది చూడండి, ఈ మార్కింగ్ కనబడే దానిపైన పెట్టేసుకోవాలి. ఓకే సేమ్ ఇప్పుడు మనకి ఇంకొక మార్కింగ్ కావాలి అనుకోండి, మరి ఏం చేయాలి, ప్రతిదానికి కొలుచుకోవాలంటే కొలుచుకోవాలి. ఎందుకంటే మనం ప్రతిసారి పదిసార్లు కుట్టి విప్పే బదులు ఇదైతే బెస్ట్ కదా. ఇదిగోండి ఆరు పాయింట్ మూడు ఇంచులు తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ ఇంచ్. ఇదిగోండి సేమ్ ఇదే విధంగా కుచ్చులు అన్ని కూడా పెట్టేసుకోవాలి. ఇంకా కూడా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నేను రేపు నెక్స్ట్ గ్రీన్ కలర్ ఒకటి స్టిచ్ చేసేది ఉంది, మీకు అప్పుడైతే ఇంకా డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేస్తాను.
చూడండి, ఇప్పుడు ఇక్కడ చూస్తే మీకు కుచ్చులన్నీ ఈక్వల్ డిస్టెన్స్ తో వస్తాయి. ఒక్కొక్క దాని యొక్క వెడల్పు వచ్చేసి మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ కుచ్చు యొక్క వెడల్పు ఎంత వచ్చింది? One and half inch. ఇక్కడ ఒకసారి చెక్ చేసేసుకోండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్. ఇది కూడా same one and half inch. ఇలా ఈక్వల్ వస్తే మనకి మొత్తం స్టిచ్ చేసి అయిపోయిన తర్వాత ఇలాంటి కుచ్చులు ఎన్ని వస్తాయి అంటే ఇరవై కుచ్చులు అయితే వస్తాయి. ఒకవేళ మీకు కావాల్సింది రెండించుల కుచ్చులు అనుకోండి, రెండించుల కుచ్చులు తీసుకునేటప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ మనము ఎయిట్ పాయింట్ ఫోర్ ఇంచులు తీసేసుకోవాలి. అది కూడా ఇక్కడ చూపిస్తాను, నేను స్టిచ్ చేయను, జస్ట్ చూపిస్తాను. మనకి స్టార్టింగ్ పాయింట్ కదా, ఈ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుండి ఫస్ట్ ఒక వన్ ఇంచ్ అయితే లీవ్ చేసేసుకోండి. ఈ వన్ ఇంచ్ ఎందుకని చెప్తాను, మనకి స్టార్టింగ్ అండ్ ఎండ్ పాయింట్ దగ్గర. అదే విధంగా రెండించుల కుచ్చులు అనుకోండి, ఒక్కొక్క దాని యొక్క పొడుగు మనం కౌంట్ చేసుకుంటే ఎంత వచ్చింది? Eight point four. అది మన క్లాత్లను బట్టి, మీ క్లాత్ చేంజ్ అయింది అనుకోండి, ఆ సైజ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్ వన్ ఇంచ్ వదిలేసేసేయండి. వన్ ఇంచ్ వదిలేసిన తర్వాత మనకి రెండు ఇంచుల కుచ్చులు అంటే ఇక్కడ మనకి ఎంత వచ్చింది? Eight point four. ఇక్కడ సేమ్ అదే ఎయిట్ పాయింట్ ఫోర్ ఇంచెస్ అయితే మార్క్ చేసేసుకోవాలి. చూడండి, ఇదిగోండి ఇక్కడ వరకు ఎయిట్ పాయింట్ ఫోర్. ఇప్పుడు ఇక్కడ eight point four inch mark చేసేసుకున్న తర్వాత లోపల సైడ్ మళ్ళీ టూ ఇంచెస్ కి మార్క్ చేసేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నుండి same eight point four inches, ఆ తర్వాత లోపలికి ఎంత మళ్ళీ టూ ఇంచెస్ మార్క్ చేసేసుకోవాలి. సో క్లాత్ సరిపోతుందా అంటే సరిపోతుంది, కాకపోతే మనకి మొత్తం టోటల్ ఆల్ ఓవర్ ఎన్ని కుచ్చులు వస్తాయి అంటే ఇక్కడ మనకి పదిహేను కుచ్చులు వస్తాయి. ఇక్కడ కుచ్చులు ఎక్కువ కావాలి అనుకుంటేనేమో సైజ్ అనేది తగ్గించుకోండి. ఒకవేళ మనకి హాఫ్ ఇంచ్ కావాలి అనుకోండి, సేమ్ ఇక్కడ ఎంత చేయాలి, thirty divided by half inch చేసేసుకోండి. అప్పుడు ఇక్కడ ఎంత వస్తాయి మనకి సిక్స్టీ. అంటే మనం మొత్తం స్టడీ చేసిన తర్వాత కంప్లీట్ గా మనకి సిక్స్టీ కుచ్చులు అయితే వస్తాయి. కుచ్చులు ఎక్కువ కావాలి అనుకుంటే సైజ్ తగ్గించుకోండి, ఎక్కువ కావాలి తక్కువ కావాలి అంటే ఎక్కువ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ ఇంతకుముందు నేను ఏ విధంగా అయితే చూపించిందో సేమ్ అదే విధంగా కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకుంటే ఏమవుతుంది అంటే మనకి ఒక్కొక్క కుచ్చు యొక్క సైజ్ అనేది రెండు ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఇలా రెడీ చేసినాం అనుకోండి, ఇక్కడ కుచ్చు యొక్క సైజ్ అనేది మనకి టూ ఇంచెస్ వస్తుంది.
ఇప్పుడు చూపించిన విధంగానే సేమ్ మార్కింగ్స్ పెట్టుకుంటూ స్టిచ్ అయితే చేయండి. ఇక్కడ మీకు మార్కింగ్స్ కనబడకపోవచ్చు, కానీ నేనైతే ఖచ్చితంగా మార్కింగ్స్ పెట్టుకొని ఈక్వల్గా స్టిచ్ అయితే చేసేసినాను. మీరు ఒకవేళ అబ్జర్వ్ చేస్తే మీకు కింద అక్కడ లైట్గా అయితే కనబడతాయి. ఒక్కసారి ఈ విధంగా చేయడం వల్ల ఏంటి అంటే మళ్ళీ మళ్ళీ విప్పే పని లేకుండా మనకి నడుము కొలత ఎంతైతే మనం కావాలనుకుంటున్నామో అంత నడుము కొలతకి ఈక్వల్గా ఒకేసారి సెట్ అవుతుంది. లేదనుకోండి మనం పదిసార్లు కుట్టి పదిసార్లు విప్పి చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు నేను ఏం చెప్పినాను, ఫస్ట్ స్టార్టింగ్లో ముప్పై కుచ్చులు రావాలి అని చెప్పినాను కదా. ఒకసారి ఇక్కడ కౌంట్ చేసేసుకుందాం ఎన్ని కుచ్చులు వచ్చినాయి అనేసి. చూడండి, స్లోగా కౌంట్ చేస్తాను. One two three four five six seven eight nine ten Eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty. చూసినా కరెక్ట్గా ముప్పై కుచ్చులు వచ్చింది మనకి. ఇంకేం హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఇది పర్ఫెక్ట్ అనేసి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సేమ్ లైనింగ్కి కూడా మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి కదా. లైనింగ్ వచ్చేసి కిందికి కొంచెం ఎక్కువ ఫ్యాబ్రిక్ ఉంటే వదిలేసినాను, ఎందుకంటే ఫాల్ లాగా బొద్దులాగా ఉంటుంది అనేసి పెట్టేసుకొని దీనికి కూడా కుచ్చులు అనేవి రెడీ చేసి పెట్టేసుకోవాలి. దీనికి పెద్ద ఫార్ములాతో పెట్టుకోవాలంటే ఖచ్చితంగా పెట్టుకోండి, ఎందుకోసం అంటే మనకి మళ్ళీ మళ్ళీ విప్పే పని ఉండదు, సేమ్ నడుము కొలతకి సెట్ అయిపోతుంది. ఎందుకంటే తొందర అయిపోతుంది. ఇంకా నాకు నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్పేది ఏంటంటే ఫార్ములా ప్రకారం స్టిచ్ చేసుకుంటే తొందర అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ కుచ్చులు అయితే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి నడుము దగ్గర పైన స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిచ్ దగ్గర వేసేసుకున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి, ఎందుకంటే పోగులు అనేవి అటు ఇటు పోతాయి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి పోగులు పోగులు ఉన్నాయి కదా, ఈ పోగులు పోగులు అనేవి పోకుండా ఉండాలి అంటే డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఒకేసారి లోపలికి అయితే ఈజీగా ఉంటాయి. రెండు సైడ్లో కూడా మనం డబుల్ ఫోల్డింగ్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, రెండు సైడ్లో డబుల్ ఫోల్డింగ్ పెట్టేసుకున్న తర్వాత రెండు ఇట్లా పక్క పక్కన పెట్టి పైన ఒక ఐదు ఇంచులు నాలుగు ఐదు ఇంచులు క్లాత్ వదిలేసి కింది నుండి సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోండి. అక్కడ పైన మనం జిప్ అయితే వేసేసుకోవాలి. సో మనకి కస్టమర్స్ డిపెండ్స్ ఆన్ కస్టమర్ని బట్టి మనము స్టిచ్ అయితే చేస్తూ ఉంటాం కదా. ఎందుకంటే మనం ఎక్కువ వర్క్ చేసి తక్కువ డబ్బులు ఇచ్చేయడము లేదంటే అన్నీ మనం అనుకోవద్దులే అట్లా చేయొచ్చా అక్క అని కూడా మీరు కామెంట్ చేస్తారు. కాకపోతే మనకి టైం అనేది సేవ్ చేసుకోవాలి అని మనం ఆలోచిస్తాం కదా, అందుకోసం ఇక్కడ పైన రెండు హుక్స్లు అయితే వేసేసుకుందాం అనేసి నేను జిప్ అయితే ఏమీ వేయలేదు, జస్ట్ కిందికి డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత పైన బెల్ట్ అనేది జాయిన్ చేయాలి కదా. బెల్ట్ కోసం మనం క్లాత్ కట్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక సైడ్కి ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డబుల్ ఫోల్డ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసిన బెల్ట్ వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మీరు ఎట్ సైడ్ నుండైనా స్టిచ్ వేసేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మనకి వెయిట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి హ్యాండ్ మూమెంట్ని బట్టి స్టిచ్ అయితే వేసేసుకోండి. నేను కింద బెల్ట్ పెట్టేసి పైనుండి స్టిచ్ అయితే వేసేస్తున్నాను. స్టిచ్ వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి. ఎందుకోసము అని చెప్తున్నాను అంటే పైన కుచ్చులు ఉన్నాయి చూడండి, ఆ కుచ్చులు అనేవి కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి ముడతలాగా వచ్చేస్తాయి. సో ముడతలాగా కాకుండా కొంచెం కేర్ఫుల్గా అయితే జాయింట్ అయితే వేసేసుకోండి మన కుచ్చులున్న బెల్ట్. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసేసుకున్న తర్వాత బెల్ట్ క్లాత్ ఎక్కువ ఉంది కదా, ఎక్కువ ఉన్న పార్ట్ కట్ చేసేసుకొని మళ్ళీ ఇటు సైడ్ బెల్ట్ కూడా డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేసుకోవాలి. ఒకసారి లోపల సైడ్ చెక్ చేసుకోండి, పోగులు లాంటివి మనకి ఏమైనా కుట్టు ఇంతవరకు కుట్టు ఏమైనా ఉంటే మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, స్టిచ్ వేసేసుకున్నది వచ్చేసి డబుల్ దీన్ని లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసేసుకోండి.
ఇదిగోండి, ఇప్పుడు దీని యొక్క పొడుగు మనకి ఎంత కావాలి, రెండు ఇంచులు కావాలి కదా. రెండు ఇంచులు పైన ఫోల్డింగ్ అయినా పెట్టి వేసేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇదైతే మీ అందరికీ తెలుసు కదా, సో అందుకోసమే వీడియో అనేది కొంచెం ఫాస్ట్గా పెట్టేసినాను. అక్కడ కుచ్చుల దగ్గర అయితే మీకు చాలా క్లియర్గా అర్థమైందని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా కూడా ఏమైనా డౌట్ ఉందనుకోండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి కూడా గ్రీన్ కలర్ది స్టిచ్ చేసేది ఉంది, మీకు ఇంకా అక్కడ ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా కూడా క్లియర్ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి, మనకి లెహంగా అనేది రెడీ అయిపోయింది. ఫైనల్ లుక్ అనేది యాడ్ చేస్తాను, ఒకసారి ఫోటో చూడండి.